నిజంగా అండి, ఇప్పుడు మీరు చెప్పినది వాస్తవము. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు. ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో మరీ ముఖ్యంగా నేను as a minister for minority welfare, ఎందుకంటే నేను ఆ శాఖకు ఆ, ప్రాతినిధ్యం వహిస్తున్నాను కాబట్టి మైనార్టీల గురించే మాట్లాడతాను కాబట్టి, మరి ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో కూడా మరి అనేక ప్రభుత్వాలు వచ్చాయి.
Yeah yeah
మరి ఏ ప్రభుత్వాలు కూడా వీళ్లకు ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే వినియోగించుకున్న పరిస్థితులండి.
right.
మరి ఎప్పుడైతే ఎన్నికలు వస్తాయో మరి అప్పుడే ఈ మైనార్టీలు గుర్తుకొస్తారు. మరి వాళ్ళ అవసరం తీరిపోయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళను పూర్తిగా విస్మరించిన పరిస్థితి మనం చూశాం. మరి అనేక దశాబ్దాలుగా అనేక సందర్భాల్లో కూడా మరి అనేక కమిటీలు కూడా కేంద్ర కేంద్ర ప్రభుత్వాలు అప్పుడు సచార్ కమిటీ అని, రంగనాథ మిశ్రా కమిటీ అని చెప్పి మరి అనేక కమిటీలు వేసి అధ్యయనాలు కూడా చేయడం జరిగింది. మరి వాళ్ళ అధ్యయనాలు చేసినప్పుడు కూడా స్పష్టంగా మీరు ఏదైతే చెప్పారో మరి ఎస్సీ ఎస్టీల కన్నా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు మైనార్టీలు అని చెప్పి కూడా వాళ్ళు తేట తెల్లం చేయడం జరిగింది. కానీ ఆనాడు ఏ ప్రభుత్వాలు కూడా ఆ ఏదైతే రిపోర్ట్స్ ని బేస్ చేసుకొని మరి అడుగులు ముందుకు వేసిన పరిస్థితి లేదు. మీరు ఎక్కడైనా వెళ్ళండి, ఒక చిన్న ఏదైతే టీ కొట్టు కాడికి వెళ్ళండి, ఎవరుంటారు అక్కడ పనిచేసే చిన్న పిల్లలు ఎవరుంటారు? మైనార్టీలు ఉంటారు. ఒక తోపుడు బండ్లు పని తోపుడు బండ్లు వ్యాపారం చేసే వాళ్ళు ఎవరుంటారు? మైనార్టీలు ఉంటారు. ఒక చిన్న స్కూటర్ మెకానిక్ కాడికి వెళ్ళండి, ఒక సైకిల్ మెకానిక్ కాడికి వెళ్ళండి, ఎవరుంటారు? మైనార్టీలు ఉంటారు. ఎందుకంటే వాళ్ళలో విద్య అనేది ఎక్కడ లేని పరిస్థితి, నిరక్షరాస్యత ఎక్కువ. మరి ఆ పరిస్థితి నుంచి మరి వాళ్లకు ముందుకు తీసుకురావాలి. మరి అలాంటిది ఒక్క అడుగు ముందుకేసిన వ్యక్తి ఎవరంటే మా ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ ys rajasekhar reddy గారు. ఎందుకంటే ఈ రోజుకి కూడా మా మైనార్టీలు ఆయన్ని గుండెల్లో పెట్టుకుని ఉన్నారు. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు లేకపోయినా కూడా మరి ఈ రోజు రాజశేఖర రెడ్డి గారిని ప్రతి నిత్యం మైనార్టీ సోదరులందరూ కూడా ఆయన్ని గుర్తు పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు, ఆయన తీసుకొచ్చిన రిజర్వేషన్లు.